తుని పట్టణంలో నూతనంగా నిర్మించిన గురు న్యూరో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను కూటమి నాయకులతో కలిసి సీనియర్ నాయకులు యనమల రాజేష్ ప్రారంభించారు. తుని కొత్తపేటలో నూతనంగా ఏర్పాటు చేసిన గురు న్యూరో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ తుని పాయకరావుపేట నాయకులు యనమల రాజేష్, మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, మోతుకూరి వెంకటేష్, ఇనుగంటి సత్యనారాయణ, పాయకరావుపేట జనసేన నాయకులు తోట నాగేష్, గడ్డం బుజ్జి తదితర ప్రముఖులు హాజరై పలు విభాగాలను ప్రారంభించి హాస్పిటల్ యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తుని, పాయకరావుపేట ప్రముఖులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. అయితే గురు న్యూరో కేర్ హాస్పిటల్ అని చెప్పి ఒకటిన్నర సంవత్సరం క్రితం ఐదు బెడ్డెడ్ హాస్పిటల్ తోటి మొట్టమొదటి సూపర్ స్పెషలిస్ట్గా, మొట్టమొదటి న్యూరాలజిస్ట్గా తునిలో స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఐదు బెడ్డెడ్ హాస్పిటల్ ఈరోజు యాభై బెడ్డెడ్ హాస్పిటల్గా మరింత అత్యాధునిక వసతులతోటి న్యూరో సర్జరీ, తర్వాత ఆర్థోపెడిక్స్, జనరల్ సర్జరీతో పాటు వాస్కులర్ సర్జరీ, యూరాలజీ అన్ని విభాగాలు అందుబాటులో ఉండేలాగా అత్యాధునిక ఐసీయూ, వెంటిలేటర్ సౌకర్యంతో చుట్టుపక్కల తుని, పాయకరావుపేట చుట్టుపక్కల ప్రాంత ప్రజలకి ఒకటిన్నర సంవత్సరంగా సేవలు అందిస్తూ, అందరి మన్ననలు పొందుతూ, ఎంతో మంది పక్షవాతం పేషెంట్లకి వైద్యం చేసే అవకాశం కల్పించినటువంటి చుట్టుపక్కల ప్రజలకి, సహకరించినటువంటి డాక్టర్లకి, సహకరించినటువంటి నాయకులకి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, నా నా మీద ఉన్నటువంటి నమ్మకాన్ని మరింత మెరుగుపరిచేలా, మరింత ఉన్నతంగా తీర్చిదిద్దేలాగా, మరింత అత్యవసర కేసులు ఎప్పుడూ అందుబాటులో ఉండేలాగా, అత్యాధునిక ఫెసిలిటీస్ తోటి చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకు ఎటువంటి ఎమర్జెన్సీ సౌకర్యాలు వచ్చినా కూడా ఈ ఫెసిలిటీ మన దగ్గర లేదు అన్న పరిస్థితి రాకుండా అత్యాధునిక వసతులతోటి ఈ రోజు యాభై బెడ్డెడ్ హాస్పిటల్గా మార్చబడింది. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిథులకి, స- బంధువులకి, పేషెంట్లకి, అభిమానులకి అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపు.
యాక్సిడెంట్ కేసు వస్తే మనకి minimum two two and half hours దగ్గరలో ఎమర్జెన్సీ సర్వీసెస్ ఏమీ అందుబాటులో లేవు. సో ఎమర్జెన్సీ సర్వీసెస్ కోసం ప్రత్యేకంగా ఆ, ఏర్పాటు చేసిన హాస్పిటల్ ఇది. దీంతో పాటు రెగ్యులర్ అన్ని మెడికల్ సర్వీసెస్ అవైలబుల్ ఉన్నాయి. ఐసీయూ సెటప్ తో ఉంది. సో that ఏమైనా అవసరం అయితే మనం పేషెంట్ కి, మనకి టైం చాలా ఇంపార్టెంట్ ఎమర్జెన్సీ సర్వీసెస్ లో. ఆ టైం ని దృష్టిలో పెట్టుకుని మేము తుని అన్న ప్రాంతంలో హాస్పిటల్ ఏర్పాటు చేసింది ఆ ఒక్క రీజన్ తోటి. సో మా బెస్ట్ సర్వీసెస్ అందిద్దామనే మేము ఈ హాస్పిటల్ని స్టార్ట్ చేసాము. Thank you. మేము వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ప్రజలు మమ్మల్ని బాగానే ఆదరించారు. And five to fifty bed is not a very easy task, and we're very thankful to Tuni and all the doctors, media and all politicians and all the people, and especially thankful to the hospital staff.